హాయ్ అండి, మీ పేరు?
వెంకటయ్య సార్.
ఇప్పుడు రుణమాఫీ మొన్నటిదాకా చేస్తానన్నారు, చేయలేదు. ఇప్పుడు కాకపోతే ఇప్పుడు అమల్లోకి వచ్చే ప్రాసెస్ జరుగుతుందన్నమాట.
అవు.
రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ ఇవన్నీ జరుగుతుంది.
హ్మ్.
అంటే ఇంతకుముందు 10,000 ఇచ్చేవాళ్ళు ఇప్పుడు 15,000 ఇవ్వబోతున్నారు.
హ్మ్.
కాకపోతే వీటన్నిటికి కండిషన్లు పెడుతున్నారు ఇప్పుడు.
హ్మ్.
అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ పరంగా కానీ, 5 ఎకరాల లోపు వాళ్ళు ఉన్న వాళ్ళకి కానీ, అంటే ఇది ఓన్లీ పేదవాళ్ళకే వెళ్ళాలి, అందరికీ వెళ్ళకూడదు, అంటే తేడా ఉండాలి అని చెప్పేసి ఇట్లా కండిషన్లు పెడుతున్నారు.
అదే అదే. హ్మ్.
దాని మీద మీరు ఏమనుకుంటున్నారు?
హ్మ్. మేము పేదోళ్ళకే రావాలి మరి. వాళ్ళకి 10 ఎకరాలు ఉంటే ఒక ఎకరా అమ్ముకుంటే లక్షలు వచ్చి అయిపోయాయి. హ్మ్. ఇక అట్లా.
అంటే ఇప్పుడు
పేదోళ్ళకి వస్తే వాళ్ళు బతుకుతారు. హ్మ్.
అదే ఏమనుకుంటున్నారు మరి, అది కరెక్టేనంటారా పెట్టడం?
కరెక్టే అది. హ్మ్.
అంటే
అందరికి ఇస్తే ఇప్పుడు అంత బాగలేదు. 5 ఎకరాలకు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వద్దు మరి. హ్మ్.
మీకెంత ఉంది?
మాకుంటుంది 2 ఎకరాలు. హ్మ్.
అంటే ఇప్పుడు అదే ఇప్పుడు 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చి 100 ఎకరాలు అంటే అలా అంటున్నారు కదా, దాని మీద ఏమనుకుంటున్నారు మరి?
<chuckles> ఆ! మేము గట్లగా అనుకుంటున్నాం. పేదోళ్ళకి ఇస్తేనే బాగా, బలిసిన వాళ్ళకి ఇస్తే ఎందుకు అన్నట్టు. ఆ! ఒకరొకరికి 3 లక్షలు 5 లక్షలు పడుతున్నాయి మరి. హ్మ్. అంతే. హ్మ్.
మొత్తానికైతే మీరైతే చేస్తేనే బాగుంటుంది అనుకుంటున్నారు.
ఆ! చేస్తేనే బాగుంటుంది. ఇంకా ఈ పేదోళ్ళకి ఇంకెక్కువ పెంచితే బాగుంటుంది. హ్మ్.
అదే అంటే ఏంటంటే దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువ మందికి లబ్ధి పొందుతారు అని.
హ్మ్. అవు మరి. సరే.
హాయ్ అండి, మీ పేరు?
నా పేరు మహమ్మద్ దస్తగిర్.
సార్, ఇప్పుడు రైతు రుణమాఫీ, రైతు భరోసా ఇప్పుడు అమలు కాబోతున్నాయి. దానికి ఇప్పుడు కండిషన్లు పెడుతున్నారన్నమాట. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ పరంగా కానీ, 5 ఎకరాల లోపే భూమి ఉన్న వాళ్ళకి కానీ అని చెప్పి కండిషన్ పెడుతున్నారు. దీని మీద మీరు ఏమనుకుంటున్నారు?
దాని మీద అట్లా పెట్టుకోము, మంచిదే చాలా. ఎందుకంటే 5 ఎకరాల లోపు ఉన్న పేద రైతులు ఉంటారు కదా, వాళ్ళకి ఇంత జర మేలే జరుగుతుంది కదా. ఇప్పుడు 5 ఎకరాల పైన అనుకోండి, ఊరూరికి ఫామ్ హౌస్లు ఉన్నాయి, వెంచర్లు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, దాన్ని కూడా వేస్తున్నారు. అది ప్రయోజనం లేదు కదా. ఇప్పుడు కాకపోతే ఇంతలోకి ఇస్తున్నారు అనుకోండి, దాంట్లో ఏమైనా ఎక్కువ ఇచ్చినా చాలా మందికి ఇవ్వగలుగుతారు. అది ఉద్దేశం, వేరేది ఏం లేదు. ఇస్తున్నారు గవర్నమెంట్ పైసా అంటే గుట్టలలో కూడా ఇస్తున్నారు. కానీ వ్యవసాయం చేస్తుంటే ఇచ్చేసి దాని మీద ఇంకేమైనా సబ్సిడీ గిబ్సిడీ ఇస్తే ఇంకోటో జర రైతు బాగుపడతాడు. అది
మరి దాన్ని కొంతమంది వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు కదా.
వ్యతిరేకిస్తున్నా అంటే వాళ్ళు లాభం పొందని వ్యతిరేకించాడు. ఫార్మర్ అంటే వ్యవసాయం చేస్తుంటే నేను ఇదే పాలకూర తీసుకుని ఇది చేస్తే ఇది అమ్ముకుంటే దీని మీద నడవబట్టి ఇక గవర్నమెంట్ ఎంప్లాయ్ వాళ్ళు 2-3 దందాలు అనుకోండి, వాళ్ళకి ఏ గుణం పెద్ద ఫరక పడదు కదా కదా. అది
మొత్తానికైతే ఆయన మంచి పనే చేయబోతున్నారు.
అది మంచి పనే మరి అది. ఎందుకంటే ఇంతకుముందు కూడా పెద్ద పెద్ద వందల ఎకరాలు గుట్టలకు కూడా ఇచ్చారు రైతు బంధు. ఇక మామూలు వాళ్ళకి ఏం లాభం అది? అది తక్కువ చేస్తే వీళ్ళకన్నా కొన్ని ఎక్కువ ఇస్తారు కదా. అది మా తోటలకు ఇప్పుడు ఎకరన్నర ఉన్నది, ఆ ఎకరన్నర ఉన్నది జర ఎక్కువనే ఇస్తారు కదా. ఏమైనా దాని మీద సబ్సిడీ గిట్ట పెట్టవచ్చు, ఏమైనా లాభం. అది బాగుంటుంది, అట్లా చేసుకో మంచిగా ఉంటుంది.
మొత్తానికైతే మీరు ఏకీభవిస్తారు.
ఏకీభవిస్తాను. ఎందుకంటే సన్నకారు రైతు జర తక్కువ మంది ఉంటారు, టైంకు పైసలు ఇచ్చేస్తారు, బాగుంటుంది. అది మన ఉద్దేశం.
అమ్మా, నెక్స్ట్ ఇప్పుడు రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ మీద కానీ కండిషన్లు పెట్టబోతున్నారు. అంటే ఎంప్లాయీస్ పరంగా ఇవ్వని వాళ్ళం ఇన్ని ఎకరాలు ఉంటేనే ఇస్తాము అని చెప్పేసి కండిషన్లు పెడుతున్నారు. కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు?
మాకు కూడా ఇవ్వాలని అనిపిస్తుంది సార్.
తక్కువ రేట్లో ఇవ్వాలని, తక్కువ భూమి ఉన్న వాళ్ళకి ఇవ్వాలి,
తక్కువ రేటు, తక్కువ భూమి ఉన్న వాళ్ళకి ఇవ్వాలనిపిస్తుంది సార్.
ఎక్కువ భూమి వాళ్ళకి ఇస్తే కాదు.
ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకి ఇస్తే మేము తక్కువ భూమి ఉన్న వాళ్ళము నష్టమే కదా. అందరికి వస్తుంది. పేదలకు తక్కువ తక్కువ ఎవరికి ఉంటే వాళ్ళకి ఇవ్వాలి.
ఒకరు 2 ఎకరాలు 3 ఎకరాలు ఉంది,
అంటే ఇప్పుడు ఒక ఎకరం 2 ఎకరం ఉన్న వాళ్ళకి ఇచ్చి 100 ఎకరాల వాళ్ళకి ఇస్తున్నారు అంటే
అవును, బాధ అవుతుంది సార్. మరి అట్లా 100 ఎకరాలకి ఇస్తుర్రు, అర్ధ ఎకరం ఉన్న వాళ్ళకి ఎకరం ఉన్న వాళ్ళకి ఇవ్వలేరంటే బాధ అనిపించదా?
బాగా ఉంటే ఇచ్చిన లాభం ఉంది. ఉన్నోళ్ళకి ఇస్తే లేని వాళ్ళకి
వాళ్ళకన్నీ ఉన్నోళ్ళకి ఇస్తే లేని వాళ్ళకి మేము బతుకుతాం. అది
అదే ఇప్పుడు ఏంటంటే తక్కువ మంది ఉన్న వాళ్ళు అంటే ఓన్లీ తక్కువ భూమి ఉన్న వాళ్ళకే ఇస్తే, అర్హులైన వాళ్ళకి ఇస్తే ఎక్కువ మందికి ఇవ్వచ్చు కదా అని వాళ్ళు అంటున్నారు. మరి
అవును, ఎక్కువ వాళ్ళకి ఇవ్వచ్చు.
తక్కువ భూమి ఉన్న వాళ్ళకి ఎక్కువ వాళ్ళకి ఇస్తే రావాలి సార్.
మా అసలు ఇస్తే తక్కువ ఉన్న వాళ్ళు అందరూ తీసుకుంటారు కదా సార్. అంతే, అదే మేము కూడా అనేది.
మొత్తానికి అలా కండిషన్లు పెట్టడాన్ని మీరు ఓకే అంటారు, సమర్థిస్తారు.
ఓకే, Okay sir.
అన్న, ఇప్పుడు రైతు రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ కండిషన్లు పెట్టబోతున్నారు. ఇప్పుడు ఆ కండిషన్లు కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది సమర్థిస్తున్నారు. దాని మీద మీరేమనుకుంటున్నారు?
రైతు రుణమాఫీ అయితే 5 ఎకరాల లోపు వాళ్ళకి చేయాలి. ఇప్పుడు 600 ఎకరాలు, అది 600 ఎకరాలు 100 ఎకరాల వాళ్ళకి అవసరం లేదు కదా. వాళ్ళు మామూలుగా పేద రైతులకు 10 ఎకరాల లోపు వాళ్ళకి ఇస్తే అయిపోతుంది. ఇప్పుడు ఏం చేస్తారు, మల్లారెడ్డికి 600 ఎకరాల భూమి ఉన్నది, ఆయన కూడా రైతు బంధు వస్తుంది. ఎంతో మంది వందల ఎకరాల భూములు ఉన్నాయి, రైతు బంధు అవసరం లేదు. మళ్ళీ భూమి కొందరు ఏం చేస్తారు, 100 ఎకరాల భూమి ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, కౌలుకి ఇస్తారు. మళ్ళీ కౌలు డబ్బులు వస్తున్నాయి, ప్లస్ వాళ్ళకి రైతు బంధు వస్తుంది. వాళ్ళకి అవసరమా? పేదలకు 10 ఎకరాలు లేదా 5 ఎకరాల లోపలికి ఇస్తే సరిపోతుంది. అదే
మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా అంటున్నారు, మరి దానికి కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వము అని.
దేనికి గవర్నమెంట్ ఎంప్లాయ్ వాళ్ళకెందుకు? గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళు కూడా కౌలుకి ఇసుకుంటారు కదా, వాళ్ళకి వ్యవసాయం చేయరు కదా, వచ్చి వ్యవసాయం చేయరు. ఇప్పుడు గవర్నమెంట్ జాబులో వ్యవసాయం చేయరు కదా. మరి
అన్న, అంటే మీకు ఎంత ఉందన్న? మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు 3 ఎకరాలు ఉన్నది, మేము ముగ్గురం కాబట్టి మాకు కొంచెం తక్కువ తక్కువ వస్తుంది.
3 ఎకరాలు.
ఇప్పుడు అయితే రైతు బంధు అయితే రాలేదు మాకు. మరి ఎప్పుడు వేస్తారో తెలియదు. అది ఆగస్ట్
అదే ఇప్పుడైతే ప్రస్తుతానికే చర్చలు జరుగుతున్నాయి, దీని మీద కండిషన్లు పెడుతున్నారు. ఇప్పుడు అదే కొంతమంది ఏంటంటే దీన్ని ఖండిస్తున్నారు అనమాట. లేదు అందరికి ఇస్తా అన్నారు కదా ఇవ్వాలి అని చెప్పి కూడా ఖండిస్తున్నారు.
అందరికి ఇవ్వద్దు, ఓన్లీ 10 ఎకరాల లోపు 5 ఎకరాల లోపు వాళ్ళకి రైతు బంధు ఇవ్వాలి. ఏది ఉన్నా రైతు బంధు అయినా ఏదైనా ఎక్కువ భూమి వాళ్ళకి ఇవ్వద్దు, దానివల్ల గవర్నమెంట్ లాస్ అయిపోతుంది. 100 ఎకరాల వాళ్ళకి అవసరమా? అవసరం లేదు కదా. అదే
అది కాక ఇప్పుడు ఇలా చేయటం వల్ల ఎక్కువ మందికి మేము ఇవ్వగలం అని కూడా అంటున్నారు.
లేదు లేదు, 10 ఎకరాలు 5 ఎకరాల లోపు వాళ్ళకి ఇవ్వాలి.
అంటే అదే ఇప్పుడు పేదవారికి అనే వాళ్ళకి ఎక్కువ మందికి వెళ్తుంది అని.
అవు కరెక్ట్. అది కూడా
మొత్తానికైతే మీరు ఏకీభవిస్తున్నారు.
అవు ఇవ్వద్దు. 500 ఎకరాలు 100 ఎకరాల వాళ్ళకి ఇవ్వద్దు, ఓన్లీ 10 ఎకరాల లోపు వాళ్ళకి ఇవ్వాలి. అదే కరెక్ట్.